నమస్తే friends, welcome to Om voice of Madhavilatha. నా పాడ్కాస్ట్ ద్వారా నేను తెలియజెప్పాలి అనుకుంది ఏంటి అంటే, ఎవరినో మార్చడం నా ఉద్దేశం కాదు, మన హిందువులు మారిపోకుండా ఉండటమే నా యొక్క మెయిన్ ఇంటెన్షన్. ఇంకెందుకు ఆలస్యం, మనం ఆ గెస్ట్ దగ్గరికి వెళ్ళిపోదాం. సో ఇప్పుడు ముస్లింలు చాలా మంది నాతో కొంతమంది ఆర్గ్యుమెంట్ చేసేటప్పుడు, మా ముస్లింలు భారతదేశానికి తాజ్ మహల్ ఇచ్చారు తెలుసా అంటారు.
ఇంకోటి కూడా చెప్తాను. తాజ్‌మహల్ హిందూ దేవాలయమా? కాదా? అనేది మనం పక్కన పెడితే, తాజ్‌మహల్ కట్టే టైంలో రాజస్థాన్‌లో మేవార్ ప్రాంతంలో కరువు ఉంది బాగా.
ఎస్. హ్మ్.
సో, ఆ కరువుకి ఈ డబ్బులు గనక వాడితే ఎంతో బాగుండేది.
హ్మ్.
కానీ షాజహాన్ అనే వ్యక్తి ఏం చేశాడంటే, ఆ డబ్బులు అంటే అప్పుడున్న డబ్బులు ఎన్నున్నాయో తెలీదు గానీ కట్టడానికి ఎంతయిందో, ఆ డబ్బులతో గనక బియ్యం కొని ఆ మేవార్ రాజస్థాన్ ప్రాంతంలో గనక ఇచ్చుంటే ఆ కరువు పోయేది.
కరెక్ట్. హ్మ్. హ్మ్.
కానీ షాజహాన్ ఏం చేశాడంటే అది కట్టించడానికే ఎక్కువ ఇంట్రెస్ట్ చూపెట్టాడు.
కరెక్ట్.
ఈ కరువు వల్ల ఎంతమంది చచ్చారో ఏమన్నా గెస్ చేయగలరా అమ్మా మీరు?
హ్మ్. ఐడియా లేదు అండి. ఎంతమంది చనిపోయారు?
40,00,000 మంది. 40,00,000 మంది చచ్చిపోయారు.
అప్పట్లో 40,00,000 మంది.
అంటే అంటే తాజ్‌మహల్ కట్టడానికి వాడిన డబ్బులు అవి గనక ఇక్కడ కరువుకి వాడుంటే ఎంతోమంది ప్రాణాలు నిలబడేవి.
హ్మ్.
అంటే తాజ్‌మహల్ అనే కట్టడం దేని మీద కట్టారంటే హిందూ స్ట్రక్చర్ మీద కట్టారా లేదా నాకు సంబంధం లేదమ్మా.
హ్మ్. అది తర్వాత సంగతి.
కానీ 40,00,000 మంది శవాల మీద కట్టారు.
హ్మ్. శవాల మీద కట్టారు.